యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సమాంజలు తెలియజేస్తున్నానండి. నేను ఎప్పటి నుండో ఈ kadiyam గార్డెన్స్ని తీయాలి అని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఏంటంటే ఇక్కడ చక్కగా కలువ పూలు, తామర పూలు, అన్ని కలర్స్, డే అండ్ నైట్ పూసే పూలన్నీ ఇక్కడ స్పెషల్ అండి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కొన్ని నర్సరీస్లో పెంచుతూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. కానీ ఇక్కడున్న వెరైటీ ఇంక మిగిలిన వాటిలో ఉండదు. ముఖ్యంగా ఈ ఫస్ట్ ఫస్ట్ నేను మీకు చూపిస్తున్న ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఫ్లవర్స్ కింద వచ్చి ఈ ఆకుల కింద మారుతాయండి. విక్టోరియా అని దీనికి ఈ తా ఈ పాండ్కి పేరంటండి, విక్టోరియా వెరైటీ అని ఈ lotus కి పేరంట. ఈ ఫ్లవ ఈ ఓన్లీ లీఫ్ అండి ఆరు అడుగుల దగ్గర నుంచి ఏడు అడుగుల వెడల్పు వరకు పెరుగుతుందండి. చాలా పెద్దది వస్తుంది, పదిహేను కేజీల వెయిట్ వరకు మోస్తుందని చెప్పేసి ఒకప్పుడు పదిహేను ఏళ్ల క్రిందట ఈ ఓనర్ గారు ఇది ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఈ nursery లో డెవలప్ చేసుకుని దాని మీద వాళ్ళ బాబుని కూడా పడుకో మనవన్న ఎవరినో పడుకోబెట్టి కూడా ఫోటోలు తీసి అవి పేపర్లో కూడా వచ్చినాయి. అంత ఫేమస్ ఇది. నేను గార్డెన్ nurseries చేయాలనుకున్నప్పటి నుంచి nursery గురించి చేయాలనుకున్నా నాకు టైం సరిపోవట్లేదు. అందువల్ల కొంచెం లేట్గా అన్సీజనల్గా కూడా ఇంకొక విధంగా మేము ముందుకు తీసుకొస్తున్నట్టు. ఎందుకంటే ఎవరు వేసవికాలంలో గార్డెన్స్ చూపించాలని అనుకోరండి, ఎందుకంటే పాడైపోతాయి మొక్కలు, ఎండ తట్టుకోలేవు. అది కూడా ఈ మధ్యకాలంలో ఎండలు ఎలా ఉంటున్నాయో అందరికీ తెలిసిందే కదా, విపరీతంగా పాడైపోయి ఉన్నాయి మొక్కలన్నీ. అయినప్పటికీ అక్కడొక ఫ్లవరు అక్కడొక ఫ్లవరు కనిపిస్తున్న వెరైటీ తెలుస్తుంది అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మేము ముందుకు వచ్చానండి. ఇక ఈ ఆకులండి చాలా స్పెషల్గా అనిపిస్తాయి. అందులో మొగ్గలా కనిపిస్తుంది కదా, అదే మనకి ఫ్లవర్ కింద తయారయ్యి చాలా అందంగా తర్వాత ఫ్లవర్ మధ్యలోంచి ఈ లీఫ్ తయారవుతుందండి. ఇది ఎలా అయినా స్పెషల్, కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అప్పట్లోనే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అని అన్నారు. నేనైతే ట్రై చేయలేదు, చూసి సరదా పడ్డం వరకు. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ పాండ్ క్రియేట్ చేశారండి వీళ్ళు. నేను అప్పుడు విన్నదాన్ని బట్టి కింద ప్లాస్టిక్ షీట్ వేసి దానిపైన నీళ్ళు నిలబెడదామని చూసారు. ఇప్పుడు జస్ట్ మన పాండ్ ఎలా ఉందో ఇది కూడా అదే పరిస్థితి. సో నీళ్లు రోజు పోయాల్సి వస్తుందని కూడా వారు తెలియచేశారు. ఇవన్నీ ఇక పక్కన కనిపిస్తున్న సిమెంట్ టబ్బుల్లో ఉన్నవన్నీ మదర్ ప్లాంట్స్ అంటండి. అన్ని కలర్స్, అన్ని వెరైటీస్. డేలో ఉండేవి ఎక్కువ ఉంటాయండి వీళ్ళ దగ్గర. పింక్, వైట్, అసలు ఇప్పుడు మనం రీసెంట్గా చూస్తున్న వెరైటీస్ అన్నీ ఈ nursery ఓనర్ గారు తీసుకొచ్చి డెవలప్ చేస్తూ ఉంటారు. వారికి కూడా చాలా స్పెషల్గా ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉంటారని నేను వినటం జరిగింది. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళ మీదే ఉంటుంది nursery అంతా. మనకి ఏ వెరైటీ కావాలన్నా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తిరిగి చూపిస్తూ ఉంటారు. అవన్నీ ఒక ఎత్తు అయితే తామర పూలు ఫస్ట్ ఫస్ట్ నేను ఇక్కడ నుంచి తామర పూలు తీసుకురావడం జరిగింది. అవన్నీ నేను సరిగ్గా పెంచలేకపోయినా ఇప్పుడు సడన్గా అమ్మవారి దయతో ఇంకొక విధంగా మన చెరువు డెవలప్ అవటం నిజంగానే నాకు ఆనందం అనిపిస్తున్నా, ఆ చెరువులో పెట్టడానికి ఇంకేమైనా వెరైటీలు ఉంటాయేమో కూడా సరదాగా నేను వెతుకుతూ మీకు చూపించేస్తున్నానండి. మదర్ ప్లాంట్స్ అన్నీ పెద్ద పెద్ద సిమెంటు కుండీలు కుండీలు అనొచ్చు, లేకపోతే టబ్బల్లాగా వాటిలో పెంచుతారండి. గోళాలు అంటారు, వాటిలో పెంచుతారు. ఇక వాటర్ ప్లాంట్స్లో కూడా రకరకాల వెరైటీస్ నేను ఎందుకో అన్నీ తీసుకొచ్చి వేసినా కూడా అండి ఎందుకో డెవలప్ చేయలేకపోయాను. ఎక్కువ కేర్ తీసుకోవాలండి ఎప్పుడైనా సరే. నేను అంత కేర్ తీసుకోవడం, నాకు ఇంట్లో పూజలు, అమ్మవారు పక్కన ఇంకొక పర్సనల్గా మన హాస్పిటల్ వర్కుల వల్ల నేను చేయలేకపోయాను. ఈ పూలన్నీ మనసుకు ఆనందం అనిపిస్తూ ఉంటాయి. ఇక చిన్న చిన్న కుండీల్లో కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ వీళ్ళు అమ్మడానికి రెడీగా పెట్టినాయి. ఒక్కొక్క రేటు రెండు వందల దగ్గర నుంచి వెయ్యి, పదిహేను వందలు, అదే ఏడు వేలు, ఎనిమిది వేల వరకు వెరైటీని బట్టి. రేర్ వెరైటీస్ అయితే ఎక్కువ కాస్ట్ ఉంటా ఉంటాయి, ఎక్కడి నుంచో తీసుకొస్తారని చెప్తున్నారు కదా. సో మిగిలినవి అన్ని వెరైటీస్ ఎక్కువగా ఇక్కడ మాత్రం ఇండోర్ ప్లాంట్సే మనకి కనువిందు చేస్తూ ఉంటాయండి. నేను ఇండోర్ ప్లాంట్స్ ఎందుకు ఇష్టపడతా ఉంటానంటే, ఇంకా మనం పువ్వులు పూసిందా మొగ్గులు వచ్చిందా అన్న ఆలోచనతో లేకుండా ఆ పూల ఆకులే, ఆ మొక్కల ఆకులే అందంగా కనిపిస్తూ ఉంటాయి కదా. అందుకని నేను ఇండోర్ ప్లాంట్సే ఎక్కువ తీసుకునేదాన్నండి ఇక్కడ వీళ్ళ దగ్గర. వర్షాలు పడేటప్పుడైతే వాతావరణం అసలు చాలా ప్లెజెంట్గా ఉండండి. నేను ఆ వర్షాలు పడినప్పుడు కూడా తీసాను యాక్చువల్గా, కానీ ఇంత ఎఫర్ట్స్ పెట్టి తీయలేకపోవడం వల్ల మీ ముందుకు తీసుకురాలేదు నేను. కొత్తగా ఇప్పుడైతే ఈసారి చూసింది అయితే క్రీమ్ కలర్ కలుపు ఒకటి కనిపించిందండి. అసలు ఇంత పెద్ద పెద్ద నెట్ షేడ్స్ వేసేసి అసలు వాటికి రిపేర్ కూడా రానివ్వరండి. క్యాట్ క్లాస్ అయితే పూసినప్పుడు చూడాలండి. ఆ నాలుగు పెద్ద పందిర్లలాగా వేశారు కదా, అవి నాలుగు అయితే చూసినప్పుడు చూడాల్సిందే, పూసినప్పుడు చూసి ఆనందపడాల్సిందే. కానీ ఆకులు చూస్తే పెద్దగా వాటి అందం తెలియదు. మొక్కలండి థాయిలాండ్ నుంచి ఎక్కువ తెప్పిస్తారని నేను వినటం జరిగింది. కొన్ని వెరైటీలు ఎంత మొండిగా బ్రతికినా కొంతవరకు వీళ్ళు తెచ్చినవన్నీ కూడా వెళ్ళిపోవు కదా. కొన్ని మొక్కలు ఇక్కడ వీళ్ళు అంట్లు కట్టి మళ్ళీ వాటిని ఎలాగా పెంచాలి అన్నవి కూడా ప్రాక్టికల్ చేస్తూ ఉంటారా అనిపించేలాగా చాలా అసలు ఒక్కొక్క ప్లాంట్ ఎన్ని వెరైటీలు ఉండాలో అన్నీ ఉంటున్నట్టు ఉంటాయండి. కొన్ని వీరే తయారు చేస్తూ ఉంటారంటండి. ఒక్క మొక్క రెండు మొక్కలు తీసుకొచ్చి కాస్ట్ని బట్టి చాలా జాగ్రత్తలు తీసుకుని nursery రన్ చేస్తున్నారని చెప్పేసి నాకు అర్థమైంది. వాళ్ళు అక్కడ పనిచేసే అబ్బాయి కొన్ని సంవత్సరాలుగా మనకి మొక్కలన్నీ ఇస్తున్నారండి. సో వాళ్ళ వల్ల నాకు తెలిసిన మాటలే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. సుందర్వన్ గార్డెన్స్ అంటే ఎస్పెషల్లీ ఫర్ వాటర్ లిల్లీస్ అండి.
హెలికోనియాలు
వాటర్ ప్లాంట్స్ అండి ఇవన్నీ వెరైటీస్.
హ్మ్.
ఇది మాత్రం మొత్తం ఆరెంజ్ వస్తుంది. అక్కడ ఎల్లో విత్ మిక్సింగ్ ఆరెంజ్ వచ్చింది, మొత్తంగా ఎల్లో వచ్చినాయి అక్కడ. ఇది మాత్రం మొత్తం ఆరెంజ్ వస్తుందంట. ఇవి ఆ నీళ్లు ఈ పెద్దగా మనం కేర్ తీసుకోకపోయినా నెలకు ఒకసారి కొద్దిగా డిఏపి కానీ ఇరవై ఇరవై కానీ వేస్తే సరిపోతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ నేను గత కొన్ని సంవత్సరాలుగా ఆ వీళ్ళ దగ్గరే వీళ్ళు చాలా ఇంట్రెస్టింగ్ గా మనకు చూపిస్తా ఉంటారు. ఏది కావాలన్నా నిద్దట్లో లేపి వచ్చినా కూడా మనకి సర్వీస్ చేస్తారు. ఓనర్ గారే వీళ్ళ మీద వదిలేసినంత జాగ్రత్తగా వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఏమైనప్పటికీ ఈ గార్డెన్స్ చూసి తీరాల్సిందేనండి. ఎప్పుడైనా సరే కడియం వైపు రాజమండ్రి వైపు వచ్చిన వాళ్ళు ఒక్క హాఫ్ అన్ అవర్ లోపలికి వస్తే కనుక ఈ వాటర్ ప్లాంట్స్ అన్ని, అది వర్షాలు పడినప్పుడు సీజనల్ గా ఫ్లవర్స్ ఉన్నప్పుడు వస్తే ఇంకా బాగుంటుంది. ఏమైనా మొక్కల్లో మనకు ఆనందంగానే అనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇది మంచి ప్లేస్ విజిట్ చేయడానికి. చూడండి అసలు అదంతా ఇవేనమ్మా, అదంతా వాటర్ ప్లాంట్స్ ఏనా?
ఆ! ఆ!
ఇంకా అంతవరకు వెళ్ళడానికి నాకు ఓపిక లేదు. ఇవన్నీ చాలు, <laughs> ఇవన్నీ తీస్తే చాలు. ఈ ఈ ప్లాంట్స్ పేరేంటి?
ఫిల్లండి. ఫిలాటన్.
ఫిలోడెండ్రాన్లోనే
హ్మ్. కొత్త రకం అండి.
ఇంక నాకు ఇవ్వలేదు కదా ఇది వరకునే, సన్నగా ఉంటది అది కాండం, నాకు ఇచ్చింది.
ఎవరు ఆ! మీకు ఇచ్చింది వేరే, ఇది వేరే.
ఇది ఎంత పడుతుంది కాస్ట్? కాస్ట్ ఎంత పడుతుంది?
పదిహేను వందలు.
పదిహేను వందల. ఫిలోడెండ్రాన్లో వెరైటీస్ ఇందులో బ్లాక్ కూడా ఉంటుంది కదా,
ఆ! బ్లాక్ ఉంటదండి. బ్లాక్ అక్కడ ఉందండి, ఆ పక్క ఉంది.
అది ఎల్లో కలర్ వచ్చింది కదా, దాని పేరేంటి?
ఇదేండి? ఆ! అదే అంతేనండి.
ఆరెంజ్
అలికేషియానా?
కాదు, ఫిలాటన్ కూడా రకం అండి అది.
కాడండి.
ఫిలోడెండ్రాన్లోనే వెరైటీ. అది నేను కొనుకెళ్ళాను కదా, చనిపోయింది అది.
ఆ! చనిపోయిందండి. అదేండి. మార్చలేదు మీరు.
కొబ్బరిలో పెరుగుతుంది చూసారా, డొక్కల్లో పెరుగుతుందండి. ఫిలోడెండ్రాన్లో లేటెస్ట్ వెరైటీ అంట. అసలు చాలా అంటే చాలా అందంగా అనిపిస్తుంది ఇది. ఆ మొక్క రేటు కూడా పర్వాలేదు, రీజనబుల్. ఇప్పుడు అన్ని వేలు కదా రేట్లు. ఇది చూసారా డొక్కల్లో. ఇంకెరువులు ఏం అవసరం లేదా దీనికి? ఎరువులు ఏం అవసరం లేదా?
ఇరవై ఇరవై వేసుకోవాలండి.
ఇరవై ఇరవై దీనికి నీళ్ళు వేసేటప్పుడు వేసేటవేనా?
ఆ! వాటర్ అయినప్పుడు వేసుకోవాలి.
ఎంత ఎత్తైనా వెళ్ళిపోతుంది అలాగా, బలం సరిపోతే అలా.
ఆకు ఎంత అవుతుంది మేడం?
ఆహా, ఇక్కడే పెరుగుతుందా? ఓకే ఓకే.
ఇది అదే మదర్లండి.
అవన్నీ మదర్సా? మీరు ఇవన్నీ బేబీ ప్లాంట్స్ కింద లెక్క?
అవి మదర్లండి అంటే మీకు సైజుని బట్టి రేటు ఉంటుంది. ప్యాకెట్ సైజుని బట్టి పెద్ద ప్యాకెట్ అండి అది.
ఓకే. ఇది కూడా ఫిలోడెండ్రన్ అని తెలియలేదమ్మా నాకు ఇంతకాలం.
ఆరెంజ్ కాడ తినడం.
అవునా, చాలా కాస్ట్ ఎక్కువ కదా ఇది. ఇవి మీరు తెప్పిస్తారా?
ఇదేనండి.
ఓకే, చాలా తేలిగ్గా ఉంది ఇంత పెద్దది కూడాని. ఎందుకంటే మనకి డొక్కలతో పెరుగుతున్న మూలని ఫిలోడెండ్రన్లో ఒక వెరైటీ. ఇది బేబీ ప్లాంట్, అది మదర్ ప్లాంట్. మదర్ ప్లాంట్ అంత పెద్దది అవుతుంది. అది చెరువు క్రియేట్ చేసి అక్కడ పెంచారని చూపించాను కదా, దానిలో దాని పేరు విక్టోరియా అంటండి. ఫిఫ్టీన్ కేజెస్ వెయిట్ వరకు ఈ లీఫ్ మోస్తుంది. కానీ ఈ లీఫ్ ఒక బడ్ లాగా వచ్చి, ఒక ఫ్లవర్ లాగా వచ్చి, ఆ ఫ్లవర్ ఇలా లీఫ్ కింద కన్వర్ట్ అవుతుంది. ఇది మన ఇంట్లో ఉండేది కదా, పోయింది ఫిలోడెండ్రాన్.
ఉమ్.
ఈ మధ్య పోయింది, దగ్గర దగ్గరగా టూ ఇయర్స్ ఉంది. ఇది మదర్ ప్లాంట్. ఇంత పెద్ద లీఫ్ వచ్చేస్తుంది.
ఉమ్. ఆ, మొదలు పెట్టండి, మిలటరీలో ఉంటాం.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నాను నేను ఈ మొక్కల్లో. నా మొహం చూస్తానే అర్థం చూడండి అసలు ఎంత ఆకుందా,
<laughs>
బాగుంది కదా. ఇదిగో
చాలా బాగుంది మేడం.
ఇంకా ఉంది అన్ని డొక్కల్లో అండి, మట్టిలో కాదు డొక్కల్లో. నాకు మట్టి లేదు అని బెంగ కూడా అవసరం లేదు, కొంచెం ప్లేస్ ఉంటే చాలు. కొంచెం కాదు, ఈ మొక్కకి పెద్ద ప్లేసే కావాలి. పెద్ద ప్లేస్ లో డొక్కల్లో మనం కొబ్బరికాయలు దేవుడికి కొట్టిన పీచు తీసుకొచ్చేసేసిన ఈ మొక్క పెరిగిపోతుంది. సో
కొత్త రకం ఉండదు, కొత్త రకం.
ఏది ఇంకొకటి ఉందంట అక్కడ. ఆహా, ఇదా? ఇది నా దగ్గర నా దగ్గర ఉంది కానీ ఇన్ని కావట్లేదు నాకు. ఇది కొత్త వెరైటీ, ఇది కూడా డొక్కల్లోనే.
ఇంకా డొక్కలో ఉంటుంది.
దీ దీని వెరైటీ అంటే పేరేంటి?
అదే పిలవడండి.
ఫిలోడెండ్రాన్లోనే డిఫరెంట్ వెరైటీస్.
పిలవడంలోనే కటింగ్ మేడం.
ఫిలోడెండ్రాన్లో కటింగ్ వెరైటీ అంటండి. చూడండి, ఇది కూడా డొక్కల్లోనే పెరుగుతుంది చూసారా. ఓన్లీ ఇంకేం లేదు ఇందులో. ఇలా మొదలు చూపించా, ఓన్లీ ఇలా డొక్కల్లో పెరుగుతున్న ఇది చూసి తీరాల్సిందే. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలానే పెంచగలుగుతారు. కానీ ఇది ఎంట్రన్స్ అండి. నేను ఎంట్రన్స్ నుంచి మీకు మళ్ళీ చూపిస్తాను. ఈ చెట్టు ఏంటో తెలియదు కానీ విచిత్రంగా చూడండి, నేల మీద కాసేసిన కాయలన్నీ ఎప్పుడు నిండుగా ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చినా చూస్తాను. మరి నేను ఇది కాసే టైంలో వస్తాను, లేదంటే ఇది ఎప్పుడు ఉంటుంది నిండుగా. కొయ్యరేంటి మరి పాడైపోతున్నాయి కాయలు?
అంటే కలర్ నీట్గా ఎల్లో కలర్ వస్తాయి కానీ కొయ్యడానికి ఉండదు.
అదిగో ఎల్లో వచ్చేసినాయి ఉన్నాయి,
ఇలా బాగా ఎల్లో రావు, పైన ఖరాబ్ అయింది.
అందుకని వదిలేస్తారా? నేల మీద చూడండి అసలు
చేస్తున్నాను.
ఒక చెట్టు ఇన్ని కాయలు కాసేస్తుందా చూడమ్మా అసలు ఎన్ని కాయలు.
వర్షాకాలం అయితే సీజన్.
వర్షాకాలమా దీని సీజన్. కాయలు కానీ పాడవుతున్నాయే, పాడిపోతున్నాయి. Okay, thank you, bye. Overall view of this garden Sundaravanam botanical గార్డెన్స్లో మీకు ఈరోజు నేను చూపించిన వీడియో ఖచ్చితంగా అందరికీ ఆనందాన్ని ఇస్తుందని భావిస్తున్నాను. చూడండి, ఎంట్రన్స్ చూపిస్తున్నాను. ఇది మనకి ఎంట్రన్స్ అండి. ఇదిగో ఇది ఇటు నుంచి మనం వచ్చేటప్పుడు మ్యాక్సిమం అటువైపు ఇంకా ఉన్నాయి. ఇది మాత్రం వాటర్ లిల్లీస్ తీసుకోవాలి అనుకునే వారికి ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది, ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నా. మీ Radhamma. Thank you so much అండి.